చూడండి ఫ్రెండ్స్, ఈ design paper అనేది ఎలా కుట్టాలంటే ముందు అనేది ఏంటంటే మీరు అవుట్లైన్ అనేది జరీతో కుట్టుకోండి. జరీతో అనేది అవుట్లైన్ కుట్టిన తర్వాత ఇది చూడండి కొంచెం లోపలికి వేస్తున్నా, అంటే అవుట్లైన్కి కొంచెం లోపలికి అవుట్లైన్ అనేది కుడుతున్నాను అనమాట. అంటే కొత్తగా ఎవరైతే నేర్చుకుంటున్నారో వర్క్ అనేది అలాంటి వాళ్ళు ఇలా నింపి అనేది ప్రాక్టీస్ చేస్తే హ్యాండ్ ఫ్రీ అవుతుంది, వర్క్ అవుతుంది. ఇలా అనేది జరీతో అనేది సెవెన్ ఫైవ్ త్రీ జరీ నంబర్ అనమాట. ఇది దయాల్జీది. ఈ నంబర్ జరీతో నేను ఈ వర్క్ అంతా అవుట్లైన్ అనేది కుడుతున్నాను అనమాట. ఇలా అనేది ముందు అవుట్లైన్ అనేది కంప్లీట్ చేసేసిన తర్వాత పూర్తిగా మీరు నెక్స్ట్ అనేది ఏం వర్క్ వచ్చిందో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మేము అందజేసే design papers ఒక design paper వచ్చి యాభై రూపాయలు. ఫ్రంట్, బ్యాక్, హ్యాండ్ ఈ మూడు వచ్చేస్తాయి అన్నమాట. కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో వీడియో ఉంది design papers అని చెప్పి వెళ్ళి చూడండి, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏది కావాలన్నా అదే తీసుకోవచ్చు. ఒకటి కావాలన్నా ఒకటి తీసుకోవచ్చు, పది కావాలన్నా అన్ని కావాలన్నా తీసుకోవచ్చు. చూడండి, ఇదంతా అవుట్లైన్ లోపలికి అనేది కొంచెం లోపలికి అనేది అవుట్లైన్ వేయాలి. కొంచెం గ్యాప్ అనేది ఇస్తున్నాను చూసారా, ఫిల్లింగ్ చేసిన తర్వాత దాంట్లో ఒక వర్క్ అనేది వస్తుందన్నమాట. ఆ వర్క్ ఏంటంటే ఇప్పుడు ఇది కూడా చూడండి, కరెక్ట్గా అనేది అవుట్లైన్ లోపలికే కుడుతున్నాను. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అవుట్లైన్ని కలిపి నింపేస్తారనమాట. అలా కాదు, ఇది అవుట్లైన్ లోపలికే స్టిచ్ అనేది చేయాలన్నమాట. చేసి తర్వాత అవుట్లైన్ వేస్తేనే ఒక బ్యూటిఫుల్ లుక్ అనేది వస్తుందన్నమాట. నైస్ లుక్ అనేది ఎలా ఉందో అలా అనేది ప్రింట్ వస్తేనే మీకు ఎక్సలెంట్ అనేది వచ్చేస్తుంది. ఇది గమనించాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇదంతా మీరు ఫిల్లింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ వర్క్ అంతా దాంట్లో వచ్చే వర్క్ అనేది చూపిస్తాను. ఇక్కడ జస్ట్ అవుట్లైన్ అనేది మీరు సిల్క్ థ్రెడ్తో రెండు దారాలు కలిపి ఇలా అనేది అవుట్లైన్ కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. కుట్టుకుంటూ వెళ్ళి ఈ లోపల చూసారా గ్యాప్స్ అనేది పెట్టాను చూసారా, ఒక్క లైన్ అనేది గ్యాప్ అనేది. ఆ గ్యాప్స్ అనేవి కరెక్ట్గా మీరు అవుట్లైన్ అనేది మీకు వస్తే నైస్ వర్క్ అనేది అయిపోతుంది. అది గమనించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వర్క్ అనేది మీకు అవుట్లైన్ లేకుండా మీరు లోపలికి కుట్టకుండా బయటకి కుట్టేశారనుకోండి, ఈ అవుట్లైన్ని మించి కూడా వెళ్ళిపోతుంది అనమాట ఏది డిజైన్ అనేది. అప్పుడు ఫినిషింగ్ అనేది బాగుండదు. అందుకనే లోపలికి కొంచెం లోపలికి అనేది ఫిల్లింగ్ అనేది చేసుకోవాలి. ఏ వర్క్ అయినా మీరు వర్క్ చేసినప్పుడు కొంచెం ఒక లైన్ లోపల అనేది అవుట్లైన్ ఫిల్లింగ్ చేసుకుని ఆ లైన్ అనేది బయట అవుట్లైన్ ఏదైతే వదిలారు చూసారా, ఒక లైన్ గ్యాప్ అనేది వదిలి మీరు ఫిల్ చేశారు కదా, నింపారు కదా, ఆ నింపడం బయట అనేది అవుట్లైన్ కుడితే ఇలా మీకు అప్పుడు కరెక్ట్.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది,
డిజైన్ అనేది దిగిపోతుంది. అప్పుడు నైస్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలాగే అనేది కరెక్ట్గా మీరు ఈ వర్క్ అంతా కుట్టేయండి. ఒక ముక్క కుట్టి ఎందుకు చూపిస్తున్నా అంటే మీరు మొత్తం బ్లౌజు మీరు మొత్తము ఈ డిజైన్ మొత్తం అలాగే కుట్టుకోవచ్చు. నేను ఎందుకు ఒక ముక్క అంటే మీకు శాంపిల్ తెలియపరచడానికి. చూసారు కదా, ఇలా అనేది లోపల పక్క కూడా ఇలా వెళ్ళిపోయి ఈ అవుట్లైన్స్ అనేవి కంప్లీట్ చేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది దీంట్లో వర్క్ వచ్చేది చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మీకు ఈ నాలుగు నాలుగు ఎనిమిది దారాలు అనేది వేసాను. ఇది ఫైవ్ నెంబర్ నీడిల్ అనమాట. చివర్లో ఒక ముడి వేసుకోవాలి. మీకు తెలుసు లొంగ నాట్ అనేది వేస్తాం అనమాట. ఈ లొంగ నాట్తో నింపేస్తే వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. చాలా ఈజీ వర్క్ ఇది, మీరు చేసేయగలరు చాలా చాలా ఈజీగా. ఒకసారి చూడండి, ఇలా అనేది సూది అనేది తీసిన తర్వాత ఇక్కడ లొంగ నాట్ అనేది తిప్పేసి ఒక చమ్కీ అనేది పెట్టుకున్నాను. ఒక చమ్కీ అనేది దాంట్లోకి సూదిలోకి తీసుకుని ఇలా అనేది గుచ్చి మళ్ళీ అక్కడ లొంగ నాట్ అనేది వదిలేసాను అనమాట. ఇలాగే మీరు ఈ వర్క్ అంతా ఫిల్ చేసుకుని వెళ్ళడమే. చేస్తే వేరే కలర్ కొంచెం డార్క్ కలర్ అనేది తీసుకున్నాను అనమాట. అలా అనేది మీరు కావాల్సిన కలర్స్తో మీరు ఈ లొంగా నాట్ చమ్కీ అనేది వేసుకుంటూ ఇలాంటి వర్క్స్ అనేవి ఈజీగా చేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోయే వర్కులు అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోదు, వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే చివరిలో మన ఒక వీడియో అనేది ఉంది చూడండి. దాంట్లో ఒక ఫ్రీ కోర్స్ కూడా ఉంది. మీరు ఒక ఫ్రీ కోర్స్ చూస్తే మేము వర్క్ అనేది ఎలా నేర్పిస్తాం అనేది దాంట్లో వీడియో ఉంది. అది చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట, ఆహా వర్క్ అనేది ఇంత ఎక్సలెంట్గా ఉందని చెప్పి. ఆ క్లాస్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ ఫ్రీ క్లాస్ గురించి చివరిలో ఒక వీడియో ఉంది చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా అనేది లొంగా నాట్స్ అనేవి ఇలా తీసి కరెక్ట్గా పక్క పక్కనే చూసారా, అక్కడ మూడు వేస్తే సరిపోతుంది అనమాట. మీకు గ్యాప్ అనేది ఎక్కువ ఉంటే నాలుగు వేసుకోవాలి. అలా అనేది లొంగ నాట్ చమ్కీ అనేది వేసుకుంటూ పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. చాలా ఈజీ వర్క్ అనమాట, మీరు ఈజీగా చేసేయగలరు. కానీ ఈ ఇలాంటి డిజైన్ పేపర్స్లో మీరు ఈ డిజైన్ని మీరు బీడ్స్తో కూడా దింపుకోవచ్చు, బీడ్స్తో కూడా వర్క్ చేయవచ్చు అనమాట. ఇది లొంగ నాట్ అనేది ఇలా వచ్చింది చూసారా. ఇలాగే కాకుండా మీరు వేరే వేరే మెటీరియల్స్తో కూడా ఇలాంటి వర్క్స్ అనేవి రకరకాలుగా చేసుకోవచ్చు. జస్ట్ నేను ఒక ఐడియా మాత్రమే నేను ఇచ్చింది ఈ వర్క్కి. మీకు కావాలంటే ఇంకా వంద ఐడియాస్ అనేవి ఉండవచ్చు. అంటే ఒక డిజైన్ని మేము వంద సా వంద రకాలుగా కుట్టవచ్చు అని చెప్పి నేను చెప్పబోతున్నాను ఇక్కడ, మీకు అర్థమవుతుంది కదా. మీరు ఒక డిజైన్ని మీరు ఇది కావాలంటే ఫిల్లింగ్ వద్దు, నాకు లొంగా నాట్సే కావాలంటే లొంగా నాట్సే నింపేయవచ్చు. కాదు నాకు బీట్ చమ్కీ కావాలంటే దాంతోనే నింపేయవచ్చు. మీకు ఇష్టం వచ్చిన మెటీరియల్తో కానీ ఒక్కొక్క డిజైన్ని మీరు వంద రకాలుగా చేసుకోవచ్చు, మీ చేతిలో ఉంది అంతా. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేయండి. ఇలా అనేది ప్రతిదీ కూడా లొంగ నాట్తో సహా ఈ వర్క్ అంతా కంప్లీట్గా చేసేస్తే ఎలా ఉంది ఇదో చూపిస్తున్నాను చూడండి. ఇదంతా ఏంటంటే ఇది చూసారా, లొంగ నాట్తో అనేది కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ అనేది అక్కడే మళ్ళీ సూది దారం తీసి మళ్ళీ అలా అనేది అక్కడే గుచ్చేయండి. ఇలాగే అలాగే దారం అనేది కిందకి అనేది గుచ్చేయండి. అప్పుడు ముడి అనేది పడిపోతుంది. ఆ ముడి పడడం కూడా మీకు వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఈ ముడి అనేది అక్కడ ఒకసారి సూది తీసి దింపేసా, దింపేగానే ముడి పడిపోయినట్టే, కింద కట్ చేసేయవచ్చు.
చూసారు కదా, ఇలా అనేది ఫిల్లింగ్ అనేది చేసుకుంటూ పూర్తిగా ఈ వర్క్ అంతా చూడండి. మరొకటి అనేది వేసే మరొకటి అనేది చూడండి, అక్కడ జరీ మీద నేను ఇంకా పెంచుతున్నా వర్క్ని. అంటే ఒక లొంగ నాట్ చమ్కీ వేసి జరీ మీద కూడా వేసుకోవచ్చు. అదే వర్క్ అనేది చేసుకుంటే ఇంకా లుక్ అనేది వస్తుంది. అంటే ఫిల్లింగ్ చేసిన దాని మీద కలర్ మీద, అంటే ఒక క్లాత్ కలర్ వేరు, మళ్ళీ ఫిల్లింగ్ చేసిన కలర్ వేరండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది జ జరీ ఉంది, మళ్ళీ దాని మీద ఇంకో కలర్తో లొంగ నాట్ చమ్కీ వేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. మీరు కావాలంటే డెకరేట్గా అది కూడా చూపించేస్తున్నాను. ఇక్కడ చూసారా, ఒక్కొక్క ఆకులో ఒక్కొక్క లొంగ నాట్ చమ్కీ అనేది మీరు వేసుకుంటే అది కూడా ఒక ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది అనమాట. కానీ చిన్న వర్క్ అని చెప్పి తీసి పారేయడానికి లేదు ఫ్రెండ్స్. ఇలాంటి వర్క్సే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి మార్కెట్లో ఇలాంటివన్నీ మీరు ఐడియాతో సహా మీరు రకరకాలుగా చేసుకోవచ్చు. లేదు మెటీరియల్ కావాలి అంటే బీట్స్, రెండు బీట్స్ ఒక చమ్కీ కూడా పెట్టేయవచ్చు పైన అనేది. వద్దు అలాగే మనకి ఫిల్లింగే చాలు అనుకుంటే అలా కూడా వదిలేయవచ్చు అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అనేది లొంగా నాట్ చమ్కీ అనేది పర్ఫెక్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు చేసేయగలరు లొంగా నాట్ చమ్కీ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా అనేది. ఇలా మీరు ఒక్కొక్కటి అనేది చేసుకుంటూ వెళ్ళిపోతే ఇక మీరు చెప్పింది చెప్పినట్లుగా పని అనేది కంప్లీట్ అయిపోతుంది. చాలా ఈజీ వర్క్ ఫ్రెండ్స్. మీరు కొన్ని నిమిషాల్లోనే చేసేవచ్చు ఇవి. చిన్న చిన్న వర్క్స్ అనేవి ఏంటంటే లొంగా నాట్ చమ్కీ హ్యాండ్ వర్క్తో చేసేవి. కాకపోతే మీకు అలవాటు అవ్వాలి, అవుతే హ్యాండ్ వర్క్ తొందరగా చేసేస్తారు, హ్యాండ్ ఫ్రీ అవుతుంది అనమాట కుట్టి కుట్టి. చూసారు కదా, ఇలా అనేది వర్క్ అనేది కంప్లీట్ చేశాను. ఇలా అనేది మగ్గం వర్క్ అనేది పూర్తిగా కుట్టేయండి my dear friends. ఇలాంటి design papers అనేవి ఎన్నో కుట్టి చూపిస్తాము. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఫ్రెండ్స్, మా దగ్గర రెండు కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే
మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది, చూసారా ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయన్నమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేసే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ. చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట.
దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతోపాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తామన్నమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.